Welcome back to my YouTube channel. అందరికీ నమస్కారం. మా ట్రిప్లో రెండవ రోజు మధ్యాహ్నం నుంచి మైసూర్ ప్యాలెస్ని చూసాము. అక్కడి నుంచి ఈవినింగ్ బృందావన్ గార్డెన్కి వెళ్ళి అక్కడ మ్యూజికల్ లైట్స్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్నాము. కానీ దసరా సందర్భంగా రద్దీ ఎక్కువగా ఉన్న దానివలన మూడు కిలోమీటర్ల ముందే ట్రాఫిక్ని కంట్రోల్ చేసేందుకు పోలీస్ విభాగం పార్కింగ్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఫ్రీ బస్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రద్దీ ఎక్కువగా ఉన్న దానివల్ల మేము బృందావన్ గార్డెన్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నాము. అక్కడి నుంచి శ్రీరంగపట్టణం మైసూర్ నుంచి ఒక సెవెంటీన్ కిలోమీటర్స్లో ఉంటుంది. అక్కడ మేము నైట్ హాల్ట్ చేసాము. రెండవ రోజు మార్నింగు బృందావన్ గార్డెన్ సిక్స్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. సో అది మార్నింగ్కి ట్రిప్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో నైట్ హాల్ట్ శ్రీరంగపట్టణంలో ఉండి ఆ రోజు ఫ్రెష్ అప్ అయ్యి శ్రీ రంగనాథ స్వామి ఆలయానికి వెళ్ళడం జరిగింది. శ్రీరంగపట్టణం ఒకప్పుడు టిప్పు సుల్తాన్ పరిపాలించిన ప్రదేశం. అక్కడ టిప్పు సుల్తాన్ సమ్మర్ ప్యాలెస్, అలాగే టిప్పు సుల్తాన్ సమాధి, అక్కడ ఒక కోట కూడా ఉంటుంది. చూడదగిన ప్రదేశము. హిస్టారికల్గా మంచి పేరున్న ప్రదేశం శ్రీరంగపట్టణం. బృందావన్ గార్డెన్, కృష్ణరాజసాగర డ్యామ్ పక్కపక్కనే ఉంటాయి. ఎవరైతే బృందావన్ గార్డెన్కి వెళ్తారో ఈ డ్యామ్ను కూడా సందర్శించవచ్చు. కాకపోతే రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో డ్యామ్కి అలో చేయరండి. బృందావన్ గార్డెన్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒక ఉద్యానవనము. దీనిని పంతొమ్మిది వందల ఇరవై ఏడు సంవత్సరంలో ప్రారంభించారు. పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరానికి పూర్తి చేశారు. ప్రతి సంవత్సరం దాదాపు ఇరవై లక్షల మంది యాత్రికులు ఈ బృందావన్ గార్డెన్ను సందర్శిస్తూ ఉంటారు. ఈ గార్డెన్ మార్నింగ్ టైం కన్నా ఈవినింగ్ టైం చాలా బాగా ఉంటుంది. ఈ బృందావన్ గార్డెన్లో సంగీతానికి తగ్గట్టుగా ఆడే ఒక మ్యూజికల్ ఫౌంటైన్ ప్రదర్శించడం జరిగింది. ప్రతిరోజు సాయంత్రం ఒక గంట పాటు ఈ మ్యూజికల్ ఫౌంటైన్ని ఏర్పాటు చేశారు. సందర్శకులు ఈవినింగ్ టైంలో ఎక్కువగా వచ్చి ఈ గార్డెన్ని సందర్శిస్తూ ఉంటారు. బృందావన్ గార్డెన్ మైసూర్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే బెంగళూరు నుంచి నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎంట్రీ ఫీజు ఒకరికి వంద రూపాయలు ఛార్జ్ చేయడం జరిగింది. పర్టికులర్గా ఇంత టైం అంటూ ఏం లేదు, మీరు ఒక రోజంతా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు.
ఈ గార్డెన్లో చాలా వరకు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి. చలనచిత్ర పరిశ్రమ పంతొమ్మిది వందల అరవై నుంచి దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మధ్య కాలంలో చాలా వరకు ఇక్కడ డ్యూయెట్ సాంగ్స్ని పెద్ద పెద్ద హీరోలతో చిత్రీకరించడం జరిగింది.
ఏ కొమ్మ కా కొమ్మ కొంగొత్త రాగం తీసిందిలే కోయిల, సుమగీతాల సన్నాయిలా. ఏ పువ్వు కా పువ్వు నీ పూజ కోసం పూసిందిలే దివ్వెల, నీ పాదాలకే మూవలా. ఒక దేవత దివి దిగి వచ్చే ప్రియనేస్తంలాగా, ఎదగూటికి అతిథిగా వచ్చే అనుబంధం కాగా, మనసాయే మంత్రాలయం ఇది స్నేహాల దేవాలయం. ఏ కొమ్మ కా కొమ్మ కొంగొత్త రాగం తీసిందిలే కోయిల, సుమగీతాల సన్నాయిలా. ఆకాశ దేశాన దీపాలు, స్నేహాల చిరునవ్వులు, నానావ కోరేటి తీరాలు, స్వర్గాల పొలిమేరలు, మమతల మధు మధురిమలిటు సరిగమలాయే, కలబడు మన మనసుల కలవరమైపోయే. గాలుల్లో గంధాలు పూలల్లో అందాలు జతచేయు హస్తాక్షరి, అభిమానాల అంత్యాక్షరి. ఏ కొమ్మ కా కొమ్మ కొంగొత్త రాగం తీసిందిలే కోయిల, సుమగీతాల సన్నాయిలా.
ఎన్నాళ్ళు ఈ మూగ భావాలు సెలయేటి తెరచాపలు, నాలోని మౌన గీతాలు నెమలమ్మ కనుపాపలు. కుడి ఎడమల కుదిరిన కళ ఎదకెదురాయే, ఉలి తగిలిన శిల మనసున సొద మొదలాయే. ఈ సప్తవర్ణాల నా స్వప్న రాగాల పాటల్లో ప్రథమాక్షరి ఇది ప్రాణాల పంచాక్షరి. ఏ కొమ్మ కా కొమ్మ కొంగొత్త రాగం తీసిందిలే కోయిల, సుమగీతాల సన్నాయిలా. ఏ పువ్వు కా పువ్వు నీ పూజ కోసం పూసిందిలే దివ్వెలా, నీ పాదాలకే మూవలా. ఒక దేవత దివి దిగి వచ్చే ప్రియనేస్తంలాగా, ఎదగూటికి అతిథిగా వచ్చే అనుబంధం కాగా, మనసాయ మంత్రాలయం ఇది స్నేహాల దేవాలయం. అలా చూడు ప్రేమలోకం పిలుస్తున్నది,
కలే నేడు తీపి నిజమై ఫలిస్తున్నది.
ప్రపంచమంతా దాటేద్దాం పదన్నది.
ప్రేమించుకుందాం రానేస్తం మన వయస్సు తపస్సు తరించు వరమిది.
అలా చూడు ప్రేమలోకం పిలుస్తున్నది.
కలే నేడు తీపి నిజమై ఫలిస్తున్నది.
ప్రతి జన్మ నీతోని ముడేశాడు బ్రహ్మ.
అనే నమ్మి నీ పేరే జపించానులేమ్మా.
అదే పాట నా దాకా ఎలా చేరెనమ్మా.
ప్రతి బాట నా వైపే నిన్నే పంపెనమ్మా.
నిరంతరం నీవు సేదో నను రమ్మన్నది.
ప్రతి క్షణం నీ ధ్యాసేగా కలవరించి వరించి రప్పించుకున్నది.
అలా చూడు ప్రేమలోకం పిలుస్తున్నది.
కలే నేడు తీపి నిజమై ఫలిస్తున్నది. అలల్లాంటి రాగం నువ్వే నేర్పలేదా?
తుఫానంటే వేగం నువ్విచ్చింది కాదా?
వెలే వేసి లోకాన్ని ఎటో వెళ్ళిపోదా?
ఏదో చేసి కాలాన్ని అలా ఆగమందాం.
రహస్య రాజ్యం చేరే జత కథ ఇది.
సుఖాల తీరం కోరే మన ప్రయాణమివాళ ఫలించు క్షణమిది.
అలా చూడు ప్రేమలోకం పిలుస్తున్నది.
కలే.